శక్తియుక్తుడైన శక్తిమంతుడగు శక్తి లేని నాడ శక్తుడగును. శంభుడంచు తెలిపే శంకరాచార్యులు కాళికాంబహంస కాళికాంబ. శక్తియుక్తుడైన శక్తిమంతుడగు. శక్తిలో కూడా యుక్తి ఉండాలి. ఒక మనిషిని పలానా చాడికి పోదాం అంటే నాకు శక్తి లేదయ్యా అంటాడు. ఒక మనిషికి పోదాం పలానా చాడికి పోదాం రయ్యా అంటే పోదాం పయ్యా అంటాడు. ఎందుకంటే శక్తి ఉంది కాబట్టి. మరి శక్తి యుక్తి కావాలంటుండేడు. యుక్తి కావాలంటే దైవ బలం అనే యుక్తి గనక ఉండగలిగినోడు ఏ లోకానికైనా పోగలడు. దైవ బలము అనే యుక్తి లేదు, యాడికి పోలేడు పాపం, ఆ భూమండలంలోనే ఉంటాడు. శక్తియుక్తుడైన శక్తిమంతుడగు. శక్తి లేని నాడు అశక్తుడగును. ఏ శక్తి లేకపోతే దైవ శక్తి లేనటువంటి వాడు అశక్తుడు. దైవ శక్తి ఉన్నటువంటి వాడు బలాఢ్యుడు. కనుక మనకి దైవము యొక్క శక్తి కలిగినప్పుడు బలాఢ్యులము, దైవము అనే శక్తి లేనినాడు బలహీనులం. శరీరంలో బలం ఉంది కదా అంటే ఎన్నాళ్ళు ఉంటుంది, కానీ దైవ బలం అయితే ఎన్ని యుగాలైన ఉంటుంది. ప్రహ్లాదుడు కృతయుగంలో ఉంటే ఈయాటికి మహానుభావుడు అన్నారు. త్రేతాయుగంలో శబరి, గృహుడు వీళ్ళంతా మహానుభావులు, ఆంజనేయుని మహానుభావుడు అన్నారు. ఏ శక్తి వల్ల? భగవత్ శక్తి వల్ల. మరి భగవత్ శక్తిని మనం సంపాదించుకోవాలన్నా వదిలిపెట్టాలన్నా? మరి శక్తికి యుక్తి కావాలన్నా జీవితం మామూలుగా నడవాలన్నా? శక్తికి యుక్తి ఏంటంటే దైవాన్ని తలచటమే యుక్తి. దైవాన్ని తలచలేకపోవటమే సామాన్యమైనటువంటి మహాస్థితి మహాస్థితి. అయితే శంభుడంచు తెలిపే శంకరాచార్యుండు. ఈశ్వరుడంతటోడికి కూడా శక్తి లేనినాడు అశక్తుడు అంటాడు. ఏ విధంగా అశక్తుడు అని అంటే మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి ఈ భూలోకంలో వరాలు పొంది తపస్సు చేసి వరాలు పొంది మహాత్ములందరినీ, ఋషుల్ని, యోగుల్ని, తపస్సుల్ని, దేవతల్ని మొత్తాన్ని కూడా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అయితే వాడి వరం ఏంటంటే స్త్రీది నాకేముందిలే అనడు లెక్క లేకుండా. అయితే స్త్రీ అనే జగన్మాత ముగ్గురు త్రిమూర్తులు భార్యలు, త్రిజగన్మాతలు ఏకమైతే ఒక జగన్మాత మహాతల్లిగా మారింది. వీళ్ళందరూ శక్తులు ఆమెకి ఇచ్చారు. అందరి శక్తులు తీసుకొని ఆ మహిషాసుడనే రాక్షసుడి ఇంటికి పోయి యుద్ధానికి రమ్మని కబురు పెట్టింది. సుందరి, నువ్వు అందంగా ఉన్నావు, నీతో యుద్ధం ఎందుకు, నాకు దేవతలే గడగడలాడుతున్నారు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నన్ను నువ్వు గెలిస్తే కదా అన్నది. నిన్ను గెలవడం నాకు లెక్కేంది, దేవతలే నన్ను గడగడలాడిపోతున్నారు, నువ్వు నాకు లెక్కలేదు, నా మాట నన్ను గెలిచినప్పుడు చూద్దాంలే అన్నది. స్త్రీ కదా అని ఆలోచిస్తే ఆమె ఆలోచించలా. ఒక్కసారిగా మెడకాయ మీద ఒక తల ఖడ్గం తీసుకుని అయితే తెగి కింద పడింది. తెగి కింద పడగానేం జరిగింది? రక్తం ఒక్కొక్క సుక్కకి ఒక్కొక్క మహిషాసురుడు జన్మించాడు. వాడికి వరబలం పట్టాడు. మరియు లక్షల మంది పుట్టడం మొదలుపెట్టినారు. వాళ్ళని చంపితే మళ్ళీ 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 పుడతా ఉన్నారు. ఇదేందా అని ఆలోచించి శక్తి కలిగిన జగన్మాత అప్పుడు నేలకు దాటి ఖాళీ శక్తిని ఉపయోగపెట్టింది. అందరూ ఆమె నేలకి మీదనే పడతారు. అయితే అప్పుడేం చేసింది? శిరస్సుల్ని మెడకి దండగా గుచ్చుకుంది, చేతుల్ని మొలకి దండగా గుచ్చుకుంది. ఎన్ని శిరస్సులు గుచ్చుకున్నా ఒక శిరస్సు తక్కువగా ఉండదు. ఎన్ని చేతులు మొలకు గుచ్చుకున్నా ఇంకా రెండు చేతులు హెల్తీగా ఉంటుంది. ఈ రకంగా ఏంటంటే లక్షల మందిని చంపి అప్పుడు చేసి ఆ మహిషాసురుడిని ఆ నేలకి మీనేసి ఆ నేలకలోనే మాయాశక్తి లాగి అవతలేసింది. అటువంటి మహాస్థితి కలిగినప్పుడు ఈశ్వరుడు సామాన్యుడైంది. అయితే దేవంతన ఊకుంది అంటే రాక్షసులను చంపి రాక్షస రక్తం తాగి ఉన్నటువంటి మహాతల్లి కన్ను మూసుకొని బయలుదేరుతా ఉంది. దేవతలంతా వచ్చి దేవి దేవి జగన్మాత ఆగమ్మ ఆగమ్మ అన్నారు. ఆవుతని మూసుకొని కట్కం తీసుకొని ఎవరికి ఎటువంటి పారిపోతూ ఉన్నాడు. అయ్యా మేము పోతే కుదరలేదు, నువ్వు పోవాలని దేవతలంతా ఈశ్వరుని ప్రార్థన చేశారు.
అప్పుడు ఈశ్వరుడు పోయి దేవి ఆగండు ఆవుది నా కన్ను అరగన్నుతో ఉన్నావు ఇద్దరు కోడితే కింద పడ్డు. అప్పుడు గుండెను మేము కాలెత్తి ఆ ఖడ్గం తీసుకొని అయిపోయే లోపల చంద్రకళ కంటికి పడి గంగధారను ముఖం మేము పడేవరకల్లా ఓహో ఇతను నా భర్తే అన్నట్టుగా ఆగింది. అప్పుడు ఆగే వరకు లేచి ఈ శక్తులను ఎవరి వాళ్ళకి ఇవ్వమన్ను. ఎవరి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈశ్వరుడికి శక్తి వచ్చింది. అప్పుడు ఆమెను ఇంటికి తీసుకుపోయి లచ్చనం కూర్చొని రాక్షస రక్తం తాగిన మత్తుతో ఉంటే ఈనాటి నుంచి నువ్వు బహిష్టు అన్నాడు. ఆనాటి నుంచి స్త్రీమూర్తిగా ఐదు రోజులు బహిష్టుగా ఉండి ఆ వంతుల శక్తి పోయినటువంటి ఈశ్వరుడు ఆ జగన్మాత కాడ శక్తి తీసుకుంటే ముగ్గురు త్రిమూర్తులుగా త్రిజగన్మాతలుగా లక్ష్మీ సరస్వతి పార్వతిగా ఎవరు శక్తి వాళ్ళకి ఇచ్చేయమంటే అప్పుడు వాళ్ళ కాడికి పోతే అప్పుడు ఆలోచించిండు.